నమస్తే అండి, నా పేరు అనంత ప్రవీణ్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం రఘుపతిపేట గ్రామం. ఈ 2025 సంవత్సరం వర్షాకాలానికి గాను రాజేంద్రనగర్ వరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు అభివృద్ధి పరిచినటువంటి ఒక కొత్త దొడ్డిగింజ రకం RNR35008 అనే రకాన్ని తీసుకొచ్చి వర్షాకాలంలో సాగు చేయడం జరిగింది. ఇది గింజలు చాలా తెలుపు వర్ణంలో ఉన్నాయి. చేను ఎత్తు తక్కువే పెరుగుతుంది. ఈ రకాన్ని విజేత అంటే MTU 1001, HDR 0801 అనే రకాలతో సంకరపరిచి శాస్త్రవేత్తలు అభివృద్ధి పరచడం జరిగింది. దీని పంటకాలం మనం తీసుకుంటే గన వర్షాకాలంలో 125 రోజులు, అట్లాగే రబీ కాలంలో కూడా 125 రోజులు. అంటే స్వల్పకాలిక దొడ్డిగింజ రకం, రెండు కాలాలకు చాలా అనువైన రకం. ఇది మొదటి దశ మినికిట్లోనే ఉంది. ఈ సంవత్సరం నేను తీసుకొచ్చి దీన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పొలంలో సాగు చేశాను. అయితే నేను అబ్జర్వ్ చేసిన లక్షణాలు ఇందులో ఈ మినికిట్లో నేను అబ్జర్వ్ చేసిన లక్షణాలు ఏంటంటే, ఇది ముఖ్యంగా ఎత్తు తక్కువగా పెరిగే రకం. అంటే సుమారుగా ఇది ఒక 80 నుంచి 90 సెంటీమీటర్ల లోపే ఎత్తు పెరిగింది. అంటే గాలి దుమారాలకు ఇది కింద పడిపోదు అని నేను అంచనా వేస్తున్నాను. ఎందుకంటే ఎత్తు తక్కువ పెరిగే ఏ రకాలైనా వర్షాలకు కానీ గాలి దుమారాలకు కింద పడిపోయే అవకాశం తక్కువ. అలాంటి లక్షణాలు దీంట్లో ఉన్నాయి. ఇందులో గింజలు చూస్తే చివరి దాకా పాలు పోసుకున్నాయి, ఎక్కడ కూడా తాలు గింజలు అయితే కనిపించడం లేదు. వెన్ను కూడా పెద్దగా ఉందండి. వెన్ను చూడండి, దాదాపు వెన్ను చాలా పెద్దగా ఉంది. అంటే సుమారుగా ఒక 10 నుంచి 12 దాకా వెన్ను ఉంది. చాలా పెద్ద వెన్ను ఇందులో కనిపిస్తుంది. గింజలు కూడా 250 నుంచి 270 దాకా ఇందులో చాలా బరువైన గింజలు ఉన్నాయి. తెలుపు వర్ణంలో ఉన్నాయి ఇవి. అంటే ఇది మార్కెట్లో సులువుగా అమ్ముకోవడానికి అవకాశం ఉండే రకం. దీన్ని నేను ఈ రకాన్ని జూన్ 22వ తారీఖున నారు పోసుకున్నాను. జూలై 20 తారీఖు అంటే ఒక నెల లోపు ఉన్న నారుని ప్రధాన పొలంలో నాటుకున్నాను. నాటే సమయంలో దీనికి ఎకరాకి ఒక 1.5 బస్తా 14-35 అనే ఎరువుని వాడడం జరిగింది. అట్లాగే 15-20 రోజులకు ఒక దఫాగా యూరియా వేసుకున్నాను. కాండం తొలుచు పురుగు ఆశిస్తుందేమో అని చెప్పేసి డిపాయింట్ ఫటేరా గుళికలు వాడాను. పైపాటుగా పెద్దగా మందులైతే ఏం పిచికారి చేయలేదు. ఈసారి వర్షాలు చాలా ఆశాజనకంగా ఉండడం చేత చేను కూడా ఏపుగా పెరిగి మంచి దిగుబడి ఇస్తున్న ఆశ నాలో ఉంది. శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం చూస్తే కనుక వర్షాకాలంలో దీని దిగుబడి సామర్థ్యం 30 నుంచి 32 క్వింటాలు, రబీలో 30 నుంచి 35 క్వింటాలు వస్తుందని శాస్త్రవేత్తలు చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే వారి అంచనా నిజమయ్యేటట్టుగానే అలాగే ఉంది. ఇప్పుడు పంటకాలము సరిగా ఈ రోజుతో, అంటే ఈరోజు అక్టోబర్ 18వ తారీఖు, ఈ రోజుతో ఇప్పటికీ ఒక 4 రోజులు తక్కువ 4 నెలలు పూర్తయింది. అంటే 116 రోజులు మొత్తం చేనంతా బంగారు వర్ణంలో మారిపోయింది, అంటే కోతకు సిద్ధంగా ఉంది. నీరు కూడా ఆపేసినాం, తడి బంద్ చేసినాం. ఇంకొక 4-5 రోజుల్లో, వారం రోజుల్లో ఈ పంటని కోసుకుంటాం. అంటే స్వల్పకాలిక రకాలు ఎవరైతే సాగు చేసుకోవాలనుకుంటారో, పంట సాగు ఖర్చు తగ్గించాలి, నీరుని మేము పొదుపు చేసుకోవాలనుకునే రైతులు ఎవరు కూడాను ఈ రకాన్ని సాగు చేసుకుని నిరభ్యంతరంగా సాగు చేసుకోవచ్చు. ఇది చూస్తే కన్నా అంటే తెగుళ్ళు చాలా తక్కువ. ఇందులో నేను గమనించిన ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇందులో వెన్నులన్నీ లోపలికి ఉంటాయి. అంటే దగ్గరికి వచ్చి చూసి మనం గమనిస్తే తప్ప వెన్నులు బయటికి కనిపించడం లేదు. అంటే పోటాకు ఇది నిటారుగా ఉంది. ఇంకా చేను ఎత్తు తక్కువ పెరగడం వల్ల కూడా ఇది రైతుకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. గాలివానల కింద పడదు. తెగుళ్ళు కూడా అంటే ఇది కొంతవరకు అగ్గి తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. దోమపోటును బాగా సమర్థవంతంగా తట్టుకుంది. కంకినల్లి దొడ్డు గింజ రకం కాబట్టి పెద్దగా కంకినల్లి సోకలేదు. దీనికి కంకినల్లి తట్టుకునే రకం లాగానే అనిపిస్తుంది. నేను అనుకుంటున్నా ఇలాంటి రకాన్ని సాగు చేయాలనుకున్న రైతులు ముందు కొద్ది మొత్తంలో సాగు చేసుకొని వాటి గుణగణాలు, లక్షణాలను పరీక్షించుకొని తర్వాత పెద్ద మొత్తంలో సాగు చేసుకుంటే మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. రాజేంద్ర నగర్ వరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి ఒక మంచి దొడ్డుగింజ రకాన్ని అభివృద్ధి పరచాలని ఆ ఉద్దేశంతో స్వల్పకాలిక రకాన్ని అభివృద్ధి పరచాలని ఈ రకాన్ని వాళ్ళు తయారు చేసిండ్రు. ఇది మినికిడి దశలోనే ఉంది. భవిష్యత్తులో ఇంకా అంటే మనం 2-3 సార్లు దఫాలుగా దీన్ని పరీక్షించుకొని దీని లక్షణాలను తెలుసుకొని ఇక ముందుకు వెళ్తే బాగుంటుంది. నా దృష్టిలో ఇది ఒక మంచి వంగడం. ఎత్తు తక్కువ పెరిగింది, తెగుళ్ళు తక్కువగా ఉన్నాయి, మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ విషయంలో ఒకసారి అబ్జర్వ్ చేసుకొని సాగు చేసుకుంటే మంచిదనే ఉద్దేశం నాకుంది. Thank you అండి.